సో హాయ్ గాయస్, పడుకొని మూవీ చూస్తుంటే ఏదో వర్షం పడుతుందని చూస్తుంటే మొత్తం వాటర్ అయిపోయింది. చూడండి, మీకు ఇప్పుడు చూడండి, మొత్తం వాటరే ఇంట్లోకి వస్తుంది మొత్తం వాటర్ అంతా. ఇది క్లోజ్ చేసేయాలి, లేదంటే వాటర్ మొత్తం ఇంట్లోకి వచ్చేస్తుంది. సరే ఇప్పుడు కిందకి వెళ్దాం. కింద సిచ్యువేషన్ ఎలా ఉందో తెలియట్లేదు. వాటర్ వర్షం మాత్రం ఒక లెక్కలో పడుతుంది. చూసారా, వర్షం మామూలుగా పడట్లేదు వర్షం మాత్రం. వాటర్ కూడా వెళ్ళే సిచ్యువేషన్లో లేదు. ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం. వర్షం మామూలుగా వేసుకోవట్లేదు. So first of all inverter ఎలా ఉందో చూసుకోవాలి. ఓకే, బాగానే ఉంది ఇన్వర్టర్ కూడా. ఓకే, వర్షం మాత్రం మామూలుగా లేదు, వర్షం మాత్రం ఆగట్లేదు. సో ఒకసారి పైకి వెళ్దాం. ఊరు బాబోయ్. చూడండి, మా అమ్మమ్మ మొత్తం క్లీన్ చేస్తుంది వాటర్. మామూలుగా లేదు వాటర్ మాత్రం. కన్నంలోంచి కూడా వాటర్ వెళ్ళట్లేదు. మరి ఏమైందో అడ్డుందో. అమ్మమ్మ ఎంత వెళ్తుంది అమ్మమ్మ? పైన చాలా నిండిపోయింది తెలుసా. పైకి వెళ్తున్నాను ఒకసారి. గొడుగుందా? గొడుగుందా? ఒకసారి ఆగు. సరే గొడుగు తీస్తాను. సో గాయస్ వెయిట్ చేయండి. మామూలుగా లేదు వర్షం దంచేస్తుంది ఈరోజు.
ఒరే పైన.
ఓకే let's go. గొడుగు అయితే రెడీ చేసుకున్నాం. సో గాయస్ పైకి వెళ్దాం. పైన సిచ్యువేషన్ ఎలా ఉందో చూసుకొని. గొడుగు ఇరికిపోయింది. ఓ ఓ ఓ ఓ ఓ మామూలుగా లేదు, గొడుగు కూడా ఎగిరిపోతుంది. ఈరోజు మాత్రం రచ్చ రచ్చ అయిపోతుంది వర్షం మాత్రం. గ్యాప్ అవ్వట్లేదు అసలు ఎక్కడ.
మొత్తం క్లియర్ చేస్తున్నాం. నాసు పట్టేసింది.
నాకేం లేదు, అక్కడ లాస్ట్ పడిపోతుంది అడ్డంగా. తగ్గిపోయింది, రాదు, ఇంక రాదు.
దా పద వెళ్ళిపోదాం. నిండిపోయింది. ఈ గాలికి ఎగిరే సిచ్యువేషన్ కూడా ఉంది. వర్షం మాత్రం ఎక్కడ ఆగట్లేదు, ఫుల్గా పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. ఏంటి
అక్కడ పైన
క్లీన్ చేసాం,
శ్రీబాబు చూసావు కదరా, నువ్వు దానిలో కలపకూడదు కదా బాబు.
వెళ్ళలేదు వెళ్ళలేదు,
చూడు బాగా శుభ్రం చేసే
లేదు దానిలోకి వెళ్ళలేదు, వాటర్ అడ్డం కట్టాను. సో వాటర్లో ఇంకేం చేయాలో తెలియక
చల్లగా
కింద కొడియాలా, కింద కొడేస్తుంది, తీయది తీయది, అది ఆపుతీయమ్మా.
అలవాటు ఐదు
ఆగబాకు, దిగిపోతుంది, ఏదో పోతుంది.
వెళ్ళనే ఉంది, ఇది కొడేస్తాను కిందకి. ఓయ్
నెత్తి రావట్లేమో, తీసేసారు, ఎవరు తీసారో మరి. అక్కడ క్లాత్ అడిగితే లోపల నీరే రాదు.
చాలా బాగుంది.
మొత్తం తుడుస్తాం. కాదు ఇది స్టిక్ లేదటక్క. బా ఎలా పెట్టింది
అబ్బే ఎందుకు బాగా ఆరోగ్యస్తాడు.
పోయిందిలే, నీరు పోతుందిలే బాబు, వదిలే.
తొయ్యి తొయ్యి అప్పుడు రెండు పొట్టులా అని దానిలో పోతుంది. ఎప్పుడో అయింది ఎలాగా బాబు, ఇప్పుడైంది. అప్పుడు ఇది దించలేదు. దార్బాల మీద ఉడకరా బాబు, వచ్చి
ఓకే.
నాకు ఆ దాని మీద పెట్టొచ్చు, పరిగెత్తి వచ్చాను నేను, అందులో వెళ్ళిపోయామో అని.
నయమేలే. ఏమేమో
పైన అది చెత్త పడిపోతుంది, ఆ చెత్త దగ్గర క్లియర్ చేసుకుని అప్పుడు క్లియర్ చేసుకుని తొందర నీరు వెళ్తుంది. పరిగెట్టేసినంత మాత్రం నీరు పోతుందా? అక్కడ ఒట్టేస్తే చాలు, నీరు లోపలికి కూడా రాదు, చుక్క రాదు లోపలికి.
రాదు రాదు. ఎక్కడ రాదు ముందు
లేదా
రాపులు అయితే మరీనా.
అక్కడ హెల్మెట్ కాడ బాగానే ఉందా?
ఉంది.
సో వాటర్ సక్సెస్ఫుల్లీ సగం కంప్లీట్ వాటర్ మొత్తం తోస్తాం మొత్తం. ఇంకా కొద్దిగా ఉంది వాటర్.
ఆ కన్నం దగ్గర పెట్టియాల.
మొత్తం బొంతలన్నీ తడిసిపోయాయి.
ఎట్టి ఏదో చింపేసి
సో
ఎవరికైనా వచ్చింది వచ్చింది.
అదేంటి పైన సౌండ్లు వచ్చేస్తున్నా అనుకున్నాను, ఇంకో ఇట్లా లైట్లు అన్నీ వేస్తారు, లైట్లు అయ్యి వేస్తారు. ఇదంతా
చెల్లిగా నడుస్తుంది చూసావా?
సౌండ్ చూసారా ఎలా వస్తుందో, మొత్తం నిండిపోయి ఉంది.
ఇక్కడ చూడమ్మా.
ఓహో
వాడు ఎవరో నువ్వు.
అర్జునపాలన. సో గాయస్ ఫుల్ వర్షం మామూలుగా లేదు, అసలు గ్యాప్ అవ్వట్లేదు. చూసారా మెరుపులు ఎలా మెరుతున్నాయో.
మంచి. అక్కడ చెత్త ఏముందో తీసుకురా.
So guys total full rain. చెట్లు చూసారా ఎలా ఎగురుతున్నాయో ఒక్కొక్కటి. ఇక్కడ గ్యాప్ లేదు, మొత్తం నిండిపోయి ఉంది. ఇక స్టాక్ అనేది తీస్తే కానీ మన వాటర్ అనేది కిందకి వెళ్ళదు. మొత్తం స్టాక్ అంతా నిండిపోయింది, ఆకులే పట్టేసి. గ్యాప్ అవ్వట్లేదు వర్షం అనేది.
ఫుల్ గాలి.